అయోధ్యలో అపూర్వ ఘట్టం ఆవిష్కృతమైంది. గర్భగుడిలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన ఘట్టం పూర్తయింది. అయితే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రామభక్తులు వివిధ కార్యక్రమాలు చేపట్టారు. నగర సంకీర్తనలు, భజనలు, ప్రసాద వితరణ కార్యక్రమాలను జోరుగా చేపట్టారు. రామయ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ పూర్తయిన సందర్భంగా గ్రామంలో బాలరాముని చిత్రపటంతో శోభయాత్ర నిర్వహించారు. హనుమాన్ టెంపుల్ నుండి ప్రారంభమైన శోభయాత్ర శ్రీ సీతారామస్వామి ఆలయం వరకు కొనసాగింది. మహిళల కోలాటం, నృత్యాలతో, భక్తుల భజన పాటలతో, జై శ్రీరామ్ స్మరణతో పురవీధుల గుండా శోభయాత్ర కొనసాగింది. ఫ్రెండ్స్ యూత్ సభ్యులు శ్రీ సీతారామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు ఉప్పల కుమార్, తొట్ల రవి, తాత సాయి కిరణ్ యాదవ్, వడ్నాల రాజేష్, రాకేష్, రాజ్ కుమార్, రంజిత్ రెడ్డి, మహేష్, క్రాంతి, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టను పురస్కరించుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా పండుగ వాతావరణంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టారు. మండలంలోని ఇల్లంతకుంటతో పాటు రేపాక, వల్లంపట్ల, గాలిపెల్లి గ్రామాలు శ్రీరామరామ స్మరణతో హోరెత్తాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేపాక శ్రీ రామాలయంలో అయోధ్యలో జరిగిన ఘట్టాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రదర్శించారు. గ్రామంలోని శ్రీ హనుమాన్ ఆలయంలో అయోధ్య ప్రతిష్టాపన సందర్భంగా ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతున్న సందర్భంలో మన రేపాక గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ రామచంద్రమూర్తి అభిషేకార్చనతో సహిత లింగా శివ శివుని యొక్క అభిషేకం చేసిన తర్వాత ప్రసాద వితరణ కార్యక్రమం కూడా పూర్తయింది. ఈరోజు మేము ఈ పూజలో పాల్గొన్నందుకు చాలా గర్విస్తున్నాము.
భగవద్బంధువులందరికీ ఈరోజు అయోధ్య బాలరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా మన రేపాక గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో ఉదయం నుండి ఆలయ శుద్ధి చేసుకొని తోరణాలు కట్టుకొని స్వామివారికి అభిషేక మహోత్సవాలు చేయడం జరిగింది. అనంతరము స్వామివారికి అష్టోత్తర శతనామార్చనలు, వచ్చిన భక్తులందరికీ కూడా అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భజన కార్యక్రమాలతో, రంగవల్లులతో ఆలయం మొత్తం కూడా స్వామివారి యొక్క శ్రీరామ నామ జపం చేస్తూ వస్తున్నారు. అలాగే అయోధ్యలోని ఆ ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించ ప్రత్యక్ష వీక్షణ చేయడం కోసము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్టాపక మహోత్సవాన్ని పురస్కరించుకొని కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. ప్రాణ ప్రతిష్టను గ్రామ ప్రజలు వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలంతా ఒకచోట చేరి ప్రాణ ప్రతిష్టను లైవ్లో వీక్షించారు. అనంతరం స్వామి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య బాలరాముని ప్రతిష్టోత్సవం పూర్తయిన సందర్భంగా కరీంనగర్లోని పలు ఆలయాల్లో దీపోత్సవం నిర్వహించారు. నగరంలోని మంకమ్మతోట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ సీతారామ పూజ అష్టోత్తర శతనామావళితో పాటు రెండు వందల మంది భక్తులచే పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. అంతేకాకుండా మహిళా భక్త మండలి ఆధ్వర్యంలో భక్తి పాటలతో భజనలు చేస్తూ కోలాటాలాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకుడు నరసింహాచారి, రామాచారితో పాటు మహిళా భక్త మండలి సభ్యులు రుక్మిణి, వసంత, నీరజ, లక్ష్మి, హరిత, వరలక్ష్మి, లత, సునంద, మాలతి, సువర్ణ, భవాని, తిరుమల తదితరులు పాల్గొన్నారు.